అందరికీ నమస్కారం. నా పేరు లోకేష్. నేను Mohan Agri Mall నుంచి మాట్లాడుతున్నాను. మన గ్రామాల్లోనూ రోడ్లు చూసుకున్నట్టయితే చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి ట్రాక్టర్లు, ఎద్దుల బండ్లు, ఇతర వాహనాలకు భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఒక్క క్షణం తొందరపాటు వల్ల ఒక రైతు తన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చాయి, ఎలా కష్టాల్లోకి వెళ్ళాడు అనేది రైతు మాటల్లో తెలుసుకుందాం.
నమస్తే, నా పేరు ఓబ్లేష్. నాది నారాయణపురం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నాకు ఆ, ఫీల్డ్కి పోయి వస్తుండగా బైక్ మీద కొద్దిగా స్పీడ్ తోలడం వల్ల బండి అదుపు తప్పి కింద పడి కాలు ఫ్రాక్చర్ కావడం వల్ల నాలుగున్నర సంవత్సరాలు ఆ, నా లైఫ్ దెబ్బతినింది. నాతో పాటు నా వైఫ్, నా కొడుకు చాలా దెబ్బతిన్నారు. స్కూలు అంతా ఇదయింది. ప్లస్ రైతులకు విజ్ఞప్తి చెప్ చెప్పడం ఏమనగా అంటే, ఎప్పుడైనా కానీ బండి స్లోగా తోలి ప్లస్ traffic రూల్ని పాటించండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని భార్య, పిల్లలు, మరి అది కాదని మా డబ్బులు ఎంత ఖర్చు అవుతుందంటే కింద పడిన తర్వాత ద- ఆ నరకం అనుభవించడం కంటే ద- ఆ నరకం అనుభవించడం కంటే చాలా ఘోరం. అందుకనే కొన్ని rules పాటిస్తే మన అందరికీ మంచిది.
రైతులు వాహనం నడుపుతున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మొదటిది, వాహనము head light, side light, engine, brake ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. రెండవది, హెల్మెట్ ధరించాలి. ధరించిన హెల్మెట్కి క్లిప్ ఖచ్చితంగా వేసుకోవాలి. మూడవది, రోడ్డుకు ఎడమ వైపునే వెళ్ళాలి. ఎదురుగా మరియు వెనక వస్తున్న వాహనాలకు సరైన సూచనలు ఇవ్వాలి. దూర ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుని వెళ్ళాలి. సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం అస్సలు నడపకూడదు. ఒక బండి పైన ముగ్గురు ముగ్గురు వెళ్ళకూడదు. మద్యం సేవించి అస్సలు వాహనం నడపకూడదు. మిమ్మల్ని నమ్ముకొని మీ కుటుంబాలు మీపై ఆధారపడి ఉంటుంది. నిదానంగా వెళ్ళండి, గమ్యాన్ని చేరుకోండి. ఇలాంటి యాక్సిడెంట్లను అరికట్టడానికి చాలా కృషి చేస్తున్న Adoni traffic inspector of police Shri Manjunath sir గారి మాటల్లో విందాం.
Good morning all of you. నా పేరు బిఏ మంజునాథ్, ఆదోని traffic ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. సో ముఖ్యంగా మనకు traffic అవేర్నెస్ గురించి ఈరోజు మీతో కొన్ని విషయాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క విషయాలు చెప్పడం జరుగుతుంది. మనకు ప్రతిరోజు ఒక వంద మంది మన దేశంలో ఏదైనా చనిపోయినారు అని అంటే ఆ వంద మందిలో అనారోగ్యంతో చనిపోయే వాళ్ళు కేవలం ఒక పది మంది ఐదు మంది మాత్రమే ఉంటున్నారు. మిగిలిన మంది మొత్తం అంతా కూడా ninety to ninety five percent అంతా కూడా ఈ యొక్క రోడ్ యాక్సిడెంట్లోనూ వాళ్ళు ఏదైనా ఉంటే దెబ్బలు తగిలి వాళ్ళకి ఏదైనా క్షతగాత్రులుగా కావడం కానీ లేకపోతే ప్రాణాలు కోల్పోవడం కానీ ఈ విధంగా జరుగుతుంది. సో దీన్ని బట్టి మనకు ప్రాణం యొక్క విలువ అనేది మనం ఈ యొక్క traffic యాక్సిడెంట్స్ జరగడం వల్ల దాని యొక్క ప్రాముఖ్యత అనేది మనము అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. గతంలో వచ్చేటప్పటికే ఒక విలేజ్లో కానీ ఒక టౌన్లో కానీ ఏదైనా చూసుకుందంటే ఒక రెండు మూడు మోటార్ బైకులు విలేజ్ అంతా కలిపి ఉండేది. ఇప్పుడు వచ్చినప్పటికే ఈ యొక్క ఫైనాన్స్ సిస్టమ్ రావడంతో ఇంటికి మూడు నాలుగు బైకులు అట్లంతా కూడా అయిపోయింది. సో దాంతోపాటు మనకు traffic అవేర్నెస్ కూడా మనం బైక్ నడిపేటప్పుడు కానీ ఏదైనా వాహనం నడిపేటప్పుడు కానీ ఉంటే మన ప్రాణాన్ని మనం కాపాడుకునేదే కాకుండా ఎదుటివాడి ప్రాణాలని కూడా కాపాడిన వాళ్ళం అవుతాము. సో అలాంటిదంతా లేకోకుండా చాలామంది డ్రైవింగ్ లైసెన్స్ కూడా లేకోకుండా, traffic అవేర్నెస్ కూడా లేకోకుండా, బండికి ఇన్సూరెన్స్ కూడా లేకోకుండా ఆ విధంగా వాళ్ళు ఇర్రెగ్యులర్గా అతివేగంగా అజాగ్రత్తగా వాహనాలు నడపడం వల్ల వాళ్ళు ఏదైనా గాయపడి కింద పడి ఏదైనా జరిగినప్పుడు వాళ్ళకు ప్రాణాపాయం జరిగినప్పుడు వాళ్ళ యొక్క కుటుంబం అంతా కూడా వాళ్ళు ఎంతో క్షోభ అనుభవించాల్సి వస్తుంది, వాళ్ళు రోడ్డును పడే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా అదే వ్యక్తి ఎవరైనా ఎదుటి వాళ్ళని ఎవరైనా గుద్ది ఏదైనా జరిగినప్పుడు వాళ్ళకి ఏదైనా దెబ్బలు తగిలి కాళ్ళు చేతులు ఏదైనా ఇరగడం కానీ లేదంటే ప్రాణాపాయం జరిగినప్పుడు కూడా అవతల వ్యక్తి యొక్క మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ సఫర్ కావాల్సిన పరిస్థితి ఉంటుంది. సో దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాలి. మనకు వాహనాన్ని మనం వాడుతుండడమే కాదు, దాంతోపాటు traffic అవేర్నెస్ ఉండాలా. ఏదైతే మనకు రెగ్యులేషన్స్ అండ్ రూల్స్లో ఉన్నాయో వాటందరినీ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పాటి పాటించి దాంతోపాటు మనం టూ వీలర్స్ ఏదైనా డ్రైవ్ చేసేటప్పుడు హెల్మెట్ అనేది ఖచ్చితంగా మనం ధరించడం వల్ల మనకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మనకు హెడ్ ఇంజరీ అనేది జరగకోకుండా ఉండి మన ప్రాణం మనం కాపాడుకోవడానికి ఉంటుంది. సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకునేసి ప్రతి ఒక్కరు కూడా నా రిక్వెస్ట్ ఏమంటే, ఒక రైతులు కావచ్చు ఏదైనా ఉంటారు విలేజెస్ నుంచి అట్లంతా కూడా వస్తుంటారు, డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఖచ్చితంగా వాళ్ళు ఎమ్మడి ప్రతి ఒక్కటి రికార్డ్ అని పెట్టుకోవాలి. వచ్చేటప్పటికే మేము ట్రాఫిక్లో ఏదైనా ఉన్నప్పుడు ఆపి అడిగితే డ్రైవింగ్ లైసెన్స్ ఉందా అంటే ఏదో ఇంట్లో పెట్టి వచ్చినామంటారు. ఇంట్లో పెట్టి రావడం కాదు, మనం యొక్క వాహనము బయటకు తీసాము అంటే ఆ వెహికల్ యొక్క రికార్డ్స్, డ్రైవింగ్ లైసెన్స్, ఎవ్రీథింగ్ అన్ని కూడా మన వెహికల్తో పాటు ఖచ్చితంగా క్యారీ చేయాలా. ఎందుకంటే ప్రతి చోట కూడా ఈ traffic సంబంధించి అధికారులంతా కూడా చెక్ చేస్తుంటారు. సో దాన్ని మీరు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి. అదేవిధంగా ఏదైనా టౌన్లోకి వాహనాల గురించి మన వాళ్ళు ఎవరైనా కూడా బయటకు వచ్చినప్పుడు కూడా ట్రాఫిక్ని అనుసరించి మన యొక్క వాహనాన్ని ఎక్కడ పడితే అక్కడ మనం ఆపేసి ఏదో పర్చేజ్ చేసుకోవడానికో లేకపోతే నువ్వు ఏదో కొనుక్కోవడానికి అని చెప్పేసి పెట్టేసుకోవడం వల్ల ఇతరులకు ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా కాకోకుండా వారి యొక్క వాహనాల్ని ఒక పరిమితమైన ప్లేస్లో పెట్టేసుకొని ఇతరులకు ఇబ్బంది కలిగించుకోకుండా ట్రాఫిక్కి అవాంతరం కలుక్కోకుండా చూసుకోవాలి. అండ్ వాహనం నడిపేటప్పుడు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా పరిమితికి మించి లోడ్ వేసుకోకుండా మనకు విలేజెస్ నుండి కానీ ఎవరైనా వస్తున్నప్పుడు కూడా ఏదైనా ఎరువులు కావచ్చు, లేకపోతే ఇతరత్ర వాళ్ళకి వ్యవసాయానికి సంబంధించినటువంటి సామాగ్రి ఏదైనా ఉంటే కూడా మూటలు అలా వేసుకుని వచ్చేటప్పుడు హెవీ లోడ్స్ వేసుకుని వచ్చి మళ్ళీ దాని మీద మనుషులు కూర్చొని ఆ విధంగా రావడం వల్ల ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినప్పుడు అవి టట్టలు అయిపోయేసి ఆ వెహికల్లో ఉన్నటువంటి వాళ్ళకు కావచ్చు, నడిపే వ్యక్తులకు కావచ్చు, ప్రయాణిస్తున్నటువంటి రైతులకు కావచ్చు, ఎవరికైనా సరే వాళ్ళకి ఆర్థిక నష్టము, ప్రాణ నష్టము జరిగే అవకాశం ఉంది. సో కాబట్టి మోటార్ బైక్ అంటే మనకి ఇద్దరంటే ఇద్దరే దాన్ని డ్రైవ్ చేయాలా. అతి ముగ్గురు నలుగురు కూడా చాలామంది, కొంతమంది స్టూడెంట్స్ అంతా కూడా ఈ విధంగా అధిక లోడ్తో పోతున్నారు. సో కాబట్టి కమర్షియల్ వెహికల్స్ కమర్షియల్ వెహికల్స్గానే ఉండాలా. అండ్ మనకి ఏదైతే డొమెస్టిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నటువంటి వెహికల్స్లో అధిక సామర్థ్యం అనేది లేకోకుండా జాగ్రత్తగా అందరూ ఇచ్చేసుకునేసి మీ ప్రాణాలని మీరు కాపాడుకుంటూ ఎదుటివారి యొక్క కాపా ప్రాణాలను కూడా కాపాడుకుని అందరూ క్షేమంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క మెసేజ్ను మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you.
మీ పొలం యొక్క భవిష్యత్తు మీపై ఆధారపడి ఉంటుంది. రేపటిని అభివృద్ధి పరచడానికి ఈరోజు సురక్షితంగా డ్రైవ్ చేయండి. ఇలాంటి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.